నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. ఈరోజు ధనుర్మాసం ముగ్గు వేస్తూ విష్ణు భక్తుడు పుండరీకుడి చరిత్రను గురించి మాట్లాడుకుందాం. పూర్వం మరాఠా దేశంలో వైష్ణవోత్తములైన భార్యాభర్తలు ఉండేవారు. వారికి ఎంతో కాలంగా సంతానం లేదు. లేక లేక ఒక కుమారుడు కలిగాడు. ఎంతో అందంగా ఉన్న ఆ అబ్బాయికి ఆ దంపతులు పుండరీకుడు అని పేరు పెట్టారు. చాలా గారాబంగా పెంచి పెద్ద చేశారు. అతి గారాబం వల్ల, చెడు స్నేహాల వల్ల వ్యసనపరుడైన ఈ అబ్బాయికి అందమైన అమ్మాయినిచ్చి పెళ్లి చేశారు. పుండరీకుడు ప్రతిరోజు తను చేసుకునే నిత్యకర్మలు అనుష్ఠానము చేసేవాడు కాదు. తల్లిదండ్రుల మాటను లెక్క చేసేవాడు కాదు. ఒకసారి స్నేహితుల ప్రోద్బలంతో విలాసయాత్రగా తల్లిదండ్రులను వదిలేసి భార్యతో కలిసి కాశీయాత్రకు బయలుదేరాడు. అలా వెళ్తూ వెళ్తూ కాశీకి కొంత దూరంలో నదీ తీరంలో విడిది చేశారు. తెల్లవారుజామున పక్షుల కిలకిలలతో పుండరీకుడికి మెలకువ వచ్చింది. ఏమీ తోచక నదీ తీరంలో నడుస్తూ వెళ్తూ ఉన్నాడు. అక్కడ ఒక పర్ణశాల కనిపించింది. చూస్తే అది ఋషి ఆశ్రమంలాగా అనిపించింది. అక్కడ ముగ్గురు స్త్రీలు పనిచేస్తూ కనిపించారు పుండరీకుడికి. ఒక ఆవిడ వాకిలి ఊడుస్తూ, మరొక ఆవిడ చేతితో పేడను కలుపుతూ, ఇంకొక ఆవిడ నీళ్లు తెచ్చిపోస్తూ కనిపించింది. సహజంగానే పుండరీకుడు వ్యసనపరుడు, స్త్రీ వ్యామోహం కలిగినవాడు కనుక ఉత్సాహంగా వాళ్ల దగ్గరికి వెళ్ళాడు. కానీ వాళ్ల దగ్గరికి వెళ్ళగానే పుండరీకుడి ఆలోచనా విధానం మారిపోయింది. కల్లాపి జల్లుతూ, మొక్కలకు పాదులు తీస్తూ పనిచేస్తూ ఉన్న వారి ముఖాలు వెలిగిపోతున్నాయి. పుండరీకుడికి వారిపై పవిత్ర భావం కలిగింది. అమ్మా, ఎవరు మీరు? ఈ ఆశ్రమం ఎవరిది అని అడిగాడు పుండరీకుడు. అది కుక్కుట మహర్షి ఆశ్రమమని, వారు గంగా, యమునా, సరస్వతి నదులమని చెప్పారు ఆ మహిళలు. తమలో ఉన్న పాపాలను పోగొట్టుకోవడానికి ఈ మహర్షి ఆశ్రమానికి వచ్చి ప్రతిరోజు సేవ చేసుకుంటామని చెప్పారు వారు. పుండరీకుడు ఆశ్చర్యపోయాడు. ఇదేమిటమ్మా, గంగా, యమున, సరస్వతి నదులు పవిత్రతకు ప్రతిరూపాలు కదా, మీరు పాపం చేయడమేమిటని అడిగాడు. అప్పుడు వారు, భూలోకంలో ఉన్న పాపులు మాలో మునిగి వారి పాపాలను పోగొట్టుకుంటారు. ఆ పాప పంకిలాలను పోగొట్టుకోవడానికి మేము ఇక్కడ సేవ చేసి పవిత్రులమవుతాము అని చెప్పారు. కుక్కుట మహర్షి అంత గొప్పవాడా, అంత తపస్సంపన్నుడా, ఎప్పుడూ మా ప్రాంతంలో ఆయన గురించి వినలేదని, ఆయన గురించి చెప్పమని వారిని అడిగాడు. ఆయన చేసిన తపస్సేమిటో ఆయననే స్వయంగా అడిగి తెలుసుకోమని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. పుండరీకుడు లోపలికి వెళ్ళాడు. లోపల ఒక ఆయన ఇద్దరు వృద్ధులు నిద్రపోతూ ఉంటే వారికి కాళ్ళు పడుతున్నాడు. పుండరీకుడు ఆయన దగ్గరకు వెళ్ళి, అయ్యా, ఇక్కడ కుక్కుట మహర్షి ఎవరు అని అడిగాడు. ఆయన నేనే కుక్కుట మహర్షిని అని చెప్పాడు.
గంగా, యమున, సరస్వతి నదులు స్వరూపాలతో వచ్చి మీకు సేవ చేస్తున్నారు. ఇంతటి తపశ్శక్తిని మీరెలా పొందారో నాకు చెప్పండి అని అడిగాడు పుండరీకుడు. అప్పుడు కుక్కుట మహర్షి తానెప్పుడూ యజ్ఞయాగాలు చేయలేదని, కేవలం వృద్ధులైన తన తల్లిదండ్రుల అవసరాలను మాత్రం తీరుస్తున్నానని చెప్పాడు. ఇది విన్న పుండరీకుడికి ఎంతో ఆశ్చర్యం కలిగింది. వృద్ధులైన తల్లిదండ్రులను సేవించుకోవడం వల్ల ఇంత పుణ్యం లభిస్తుందా అనుకున్నాడు. వెంటనే అతడికి తన తల్లిదండ్రులు గుర్తుకు వచ్చారు. తనెప్పుడూ వారి మాటను నిర్లక్ష్యం చేశాడు. వయసు పైబడిన వారిని ఒంటరిగా వదిలిపెట్టి విలాసయాత్రకు వచ్చాడు. ఈ సంఘటన వల్ల పుండరీకుడిలో పరివర్తన వచ్చింది. వెంటనే భార్యతో కలిసి కాశీక్షేత్రాన్ని దర్శించుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళగానే తల్లిదండ్రులకు క్షమాపణ చెప్పి వారి పరంపరగా వస్తున్న అనుష్ఠానం ఆచరించసాగాడు. అలాగే తల్లిదండ్రులకు ఏ లోటు రాకుండా చూసుకోసాగాడు. తండ్రి వయోభారం వల్ల కృష్ణ దర్శనం చేసుకోలేకపోతున్నాడని ఇంటి పక్కనే వైష్ణవాలయాన్ని నిర్మించి అటు స్వామివారి సేవ, ఇటు తల్లిదండ్రుల సేవ కొనసాగిస్తున్నాడు పుండరీకుడు. ఒకరోజు శ్రీకృష్ణుడు పుండరీకుణ్ణి పరీక్షించదలిచాడు. మధ్యాహ్నం సమయంలో పుండరీకుడి ఇంటి ముందుకు వెళ్ళి, పుండరీకా, నేను కృష్ణుణ్ణి, ఒకసారి బయటికి రా అని పిలిచాడట. ఆ సమయంలో పుండరీకుడు తన తండ్రికి కాళ్ళు పడుతున్నాడు. కృష్ణుని మాటలు విన్న పుండరీకుడు, స్వామి, నా తండ్రికి కాళ్ళు పడుతున్నాను. నేనిప్పుడు లేచి వస్తే ఆయనకు నిద్రాభంగమవుతుంది. కొద్దిసేపు నిలబడండి అన్నాడట. అప్పుడు కృష్ణుడు నడుంపై చేతులు పెట్టుకొని, తొందరగా రా, నాకు కాళ్ళు కాలుతున్నాయి అన్నాడట. పుండరీకుడు స్వామికి కాళ్ళు కాలకుండా పక్కనే ఉన్న ఇటుకను విసిరేసి దానిపై నిలబడమని చెప్పాడట. స్వామి పుండరీకుడు విసిరేసిన ఇటుకపై నిలబడ్డాడు. తన తండ్రి నిద్రపోయాక బయటికి వచ్చిన పుండరీకుడు ఇటుకపై నిలబడి ఉన్న స్వామిని చూసి తన్మయత్వంతో కాళ్లపై పడ్డాడు. తరువాత పుండరీకుడికి, పుండరీకుడి తల్లిదండ్రులకు కైవల్యం లభించింది. పుండరీకుడిని పరీక్షించడానికి వచ్చిన రంగడు కనుక ఆయనను పాండురంగడు అని పిలిచారు. మరాఠీలో ఇటుకను వీట్ అని పిలుస్తారట. ఇటుక పైన అంటే వీట్ పైన నిలబడిన స్వామి కాబట్టి ఇతడిని విఠలుడు అని పిలుస్తారు. తమ విధి నిర్వహణ సరిగ్గా నిర్వర్తించిన భక్తుల దగ్గరికే విఠలుడు వస్తాడని పెద్దలు చెప్తారు. స్ఫురత్ కౌస్తుభాలంకృత కంఠదేశే శ్రియజ్జుష్టకేయూరకం శ్రీనివాసం శివం శాంతమీడ్యం వరం లోకపాలం పరబ్రహ్మలింగం భజే పాండురంగం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం మర్చిపోకండి. Gayathri Pavan Speaks.